గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. ఈ జూన్ మాసం, ఈ జూలై నెలలో ఆయుష్, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీకున్న కష్టాలన్నీ తొలగాలి, ఆనందంగా ఉండాలని మనసా వాచా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. జూలై మాసంలో మీనరాశికి గోచార రీత్యా ఏ విధంగా ఉంది తెలుసుకుందాం. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. నక్షత్రం తెలియని వారు మీ పేరులో మొదటి అక్షరం దే కానీ, దు కానీ, తం, జుమ్, కా, డే, do, చాచి అనే అక్షరములు మీ పేరులో మొదటిగా గలవారు ఈ మీనరాశి యొక్క ఫలితాలను చూసుకుంటే తప్పకుండా వర్తిస్తాయి. గోచారరీత్యా ఏ విధంగా ఉంది, గ్రహస్థితి ఏ విధంగా ఉంది తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి ఈ నెలంతా కూడా కొంత ఆనందదాయకంగా ఉంది. ఆర్థిక పరంగా ఎదుగుదల ఉంది, ఆర్థిక పరంగా ఆనందంగా ఉంది. గృహాలు కడతారు, ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేయటువంటి సూచన కనిపిస్తున్నాయి. పిల్లల కోసం చాలా కష్టపడతారు, ఫ్లాట్లు కొనుగోలు చేయాలనుకుంటారు. మీ మీద అందరికీ మంచి నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోగలుగుతారు. కుటుంబంలో మంచి గౌరవాన్ని సంపాదించుకోగలుగుతారు. ఇష్టమైన వ్యక్తులతో కలిసి తిరగడం కూడా జరుగుతుంది. ప్రేమికులు కూడా ఆనందంగా కొన్ని ప్రాంతాలకి తిరిగేటువంటి సూచనలు ఉన్నాయి. బ్యాంకు అప్పులన్నీ కూడా ఎప్పటి నుంచో చాలా జాగ్రత్తగా తీర్చుకోగలుగుతారు. వాహనాలు కొనుగోలు చేసుకోగలుగుతారు. ఆగిపోయినటువంటి మీ పనులన్నీ కూడా ఈ మాసంలో ముందుకు సాగేటువంటి సూచనలు కలుస్తాయి. తల్లిదండ్రులకు గౌరవిస్తారు. తల్లిదండ్రుల ఆస్తిపాస్తులన్నీ కూడా మీరు అనుభవించేటువంటి సూచనలు ఉన్నాయి. కుటుంబ పరంగా ఉన్న సమస్యలన్నీ కూడా మీకు తొలగిపోతాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. మీ నీతిగా నిజాయితీగా నడుచుకుంటారో సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు. ఏదో సాధించాలి ఏదో సాధించాలి అని ఎక్కడికో ఎదగాలి అనేటువంటి ఆలోచనలు మిమ్మల్ని పదే పదే గుర్తు చేస్తూ ఉంటాయి. కొత్త కొత్త వ్యక్తులు మీకు తటస్థపడతారు. మంచి ప్రాజెక్టు వర్క్లు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కలిసి పని చేసుకోవడం కూడా జరుగుతుంది. ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ తీసుకుంటారు. మంచి శక్తి పెరుగుతుంది. ఆరోగ్యవంతులుగా ఉంటారు. వివాదాలకి కోపాలకి కొంత దూరంగా ఉండండి. కొంత కఠినంగా మాట్లాడటం మానేయండి. ప్రేమతత్వాన్ని ముందుకు సాగించండి. తప్పకుండా ఎదుటివారిలో ఉన్న రహస్యాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. తొందరపడే నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. మీరు తొందరపడి ఎదుటివారు చెప్పేది వినకుండా మీరు మీ మీ గొడవలో మీరు పడితే ఎదుటివారు ఏం చెప్తున్నారో మీకు అర్థం కాదు. ఎదుటివారి నుంచి ఏం చెప్తున్నారో ఫస్ట్ వినండి. విని అర్థం చేసుకోండి. తర్వాత మీరు మాట్లాడటం నేర్చుకోండి. విదేశాల్లో ఉన్నటువంటి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి కూడా మంచి మంచి కొత్త కొత్త ఉద్యోగాల్లో మార్పు జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విజయ విదేశాల్లో వ్యాపారం చేస్తూ విదేశాల్లో ఉన్నటువంటి వారికి కూడా బాగా కలిసి వచ్చేటువంటి సూచనలు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి చాలా బాగుంటుంది. అనుకున్న విధంగా ముందుకు సాగుతారు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలన్నీ కూడా చాలా దగ్గరగా వస్తాయి. వాటిని సద్వినియోగపరచుకోండి. సంబంధాలు కొన్ని కట్నాల కోసం ఆగేటువంటి సూచనలు ఉంటాయి. ఆ సంబంధాలు మంచివి అయినప్పటికీ కట్న కానుకల వల్ల కొంత ఆగిపోయేటువంటి సూచనలే కాబట్టి చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోండి. భార్యాభర్తల మధ్య కొంత అనుకూలత ఏర్పడుతుంది. వారు ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకున్నటువంటి వాళ్ళ కలలన్నీ నెరవేర్చుకుంటారు. అంటే ఇల్లు కొనుక్కోవాలంటే కలలు నెరవేర్చుకుంటారు, బంగారం కొనుక్కోవాలంటే కలలు, తర్వాత వాహనాలు కొనుక్కోవాలన్నటువంటి వాళ్ళ కలల్ని కూడా నెరవేర్చుకోగలుగుతారు. రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వారికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆదాయం పెరుగుతుంది. అనవసరమైన ఖర్చులన్నీ కూడా దూరం పెట్టుకోండి.
జీవన విధానంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మీ జీవితంలో ఒక మంచి మలుపు తిరుగుతుంది. రాజకీయ నాయకులకు ప్రజా ఆదరణ ఎక్కువగా ఉంటుంది. ప్రజల యొక్క ఆదరణ ఎక్కువగా ఉంటుంది. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి అద్భుతమైనటువంటి మంచి మంచి అవకాశాలు వస్తాయి, వినియోగించుకోగలుగుతారు. సత్కారాలు, సన్మానాలు కూడా ఏర్పడతాయి ప్రజల్లో. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా తీర్థయాత్రలు చేసేటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు అనేక రకాల కోర్సుల్లో ఏ కోర్సులో మీరు ముందుకు వెళ్ళాలనుకుంటే ఆ కోర్సులో ముందుకు వెళ్ళగలుగుతారు. క్రయ విక్రయాల్లో మటుకు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. కొంత మటుకు మోసపోయేటువంటి సూచన కనిపిస్తున్నాయి. పాత వస్తువులు ఇచ్చేసి కొత్త వాహనాలు తీసుకునేటువంటి సూచన కూడా ఉన్నాయి. ప్రభుత్వ పరంగా చాలా బాగుంటుంది. అలాగే కుటుంబ పరంగా అందరూ సహకరిస్తారు. అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ములు కూడా మీకు ఆప్యాయత, ప్రేమను పంచేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ పెద్దలు ఇచ్చేటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా మీకు సహకరిస్తాయి, కరెక్ట్గా వస్తాయి, మీరు అనుభవించగలుగుతారు. పిల్లలు కూడా విదేశాల నుంచి మీకు డబ్బు పంపించడం మీకు కొంతమేర ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఇంకా మీరు అద్భుతమైన విజయాలు పొందాలి, అద్భుతమైనటువంటి ఆర్థిక పరంగా ఎదగాలి, అందరూ బాగుండాలి అనుకుంటే శ్రీరామచంద్రుని దర్శనం చేసుకోండి, ఆంజనేయ స్వామికి వడమాల సమర్పించండి, నవగ్రహాలైనటువంటి రాహుకేతులకు పూజ చేసుకోండి. ఇంకా మీరు మీ వ్యక్తిగత జాతకాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంకా పర్సనల్గా నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి, తప్పకుండా మీకు సహకరిస్తాను. మీ యొక్క కష్టాల్లో నేను పాలు పంచుకుంటాను. సర్వే జనా సుఖినో భవంతు. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాఢ మాసం వచ్చింది. ఆషాఢ మాసంలో అంగరంగ వైభవంగా చేసుకునేటువంటి తెలంగాణ ప్రాంత బోనాలు పండుగను కనులారా చూద్దాం. ఈ తెలంగాణ ప్రాంతంలో అమ్మలను గన్న అమ్మ ఆ జగన్మాతను భక్తి శ్రద్ధలతో కొలుస్తారు ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు. ఈ పండుగ అద్భుతంగా ఉంటుంది. ఆ జగన్మాతను బోనాన్ని సమర్పిస్తారు. ఇది ఈ తెలంగాణ యొక్క సాంప్రదాయం. బోనం అంటే భోజనం అని అర్థం. ఆ సమయంలో అమ్మవారు పుట్టింటికి వస్తారట. అమ్మలను గన్న అమ్మకు, ఆ జగన్మాతకు, శక్తి స్వరూపిణికి సారిని సమర్పించుకుంటారు ఈ ప్రాంత ప్రజలు. ఆ తల్లి చల్లని చూపులు మా మీద ఉండాలి అనేటువంటి ధోరణిలో ఉంటారు. ఒకప్పుడు తెలంగాణ ప్రాంతంలో ప్రేగు మహమ్మారి వచ్చి చాలామంది చనిపోవడం జరిగింది. ఆ సమయంలో ఆ అమ్మవారిని ప్రార్థించారు. అమ్మా, ఈ యొక్క వ్యాధి నుంచి మమ్మల్ని కాపాడు తల్లి అని ప్రార్థించారు.
అప్పుడు ఆ అమ్మవారు ఆ ప్లేగు వ్యాధిని పారద్రోలారు. అప్పటి నుంచి కృతజ్ఞతగా ఈ బోనాలు పండుగను చేసుకుంటూ ఉన్నారు. తెల్లవారుజామున నిద్రలేసి ఆడపడుచులు తలారా స్నానం చేసి కొత్త వస్త్రాలను ధరించి అమ్మవారి వద్ద కొత్త పొయ్యిని తీసుకుని అక్కడ కొత్త కుండలో బియ్యాన్ని, పాల్ని, బెల్లాన్ని వేసి పాయసాన్ని చేస్తూ పైన చుట్టూ వేపాకులను పెట్టి దాని మీద మరొక కొత్త కుండను ఉంచి రంగురంగులుగా తీర్చిదిద్ది దానిపైన దీపాన్ని వెలిగిస్తారు. అలా వెలిగించిన దీపం తోటి ఆ కుండలని తలపై ధరించి అమ్మవారు ఉన్నటువంటి గోల్కొండ కోట బయలుదేరుతారు. గోల్కొండ కోటలోని జలదాంబిక ఆలయంలో మొదలైనటువంటి ఈ యొక్క బోనాలు సికింద్రాబాదు, ఉజ్జయిని, మహంకాళి, లాల్ దర్వాజా, సింహవాహిని ఆలయాల్లో పలు ప్రాంతాల్లో సాగుతాయి. అక్కడికి వెడతారు ఆ ప్రాంతాల్లో ఉన్నవారు. డప్పుల మోతలతో, గజ్జల సవళ్లతో, పోతరాతుల విన్యాసాలతో వేడుకగా జరిగే ఈ ఉత్సవాలే తెలంగాణ ప్రాంతంలోని బోనాల పండుగ. రంగరంగ వైభవంగా కన్నుల పండుగ. ఆత్మీయులు, బంధువులు అందరూ కలుసుకుని ఏకంగా ఈ పండుగను సాగించుకుంటారు ఈ తెలంగాణ ప్రాంతంలో. ఈ పండుగ దుష్ట శక్తులను పారదోలుతుందని మరియు సమాజ శ్రేయస్సు కోరుతుందని నమ్మకం. బోనాల పండుగ మహిళలు ఎక్కువగా పాల్గొంటారు. మహిళలు బోనం తయారు చేసి ఆ కుండ తలపైన అమ్మవారికి సమర్పించేదాకా వాళ్ళు ఉపవాసం ఉంటారు. అమ్మ దగ్గరకు వచ్చి అమ్మకి సమర్పించి ప్రసాదాన్ని స్వీకరించుకుంటారు. ఈ పోతరాజుల విన్యాసాలను చూస్తారు. తర్వాత బోనం ఎత్తుకున్న తర్వాత వీళ్ళు చేసేటువంటి నృత్యాన్ని అద్భుతంగా ఉంటుంది. ఈ బోనం ఎత్తుకున్న వారి యొక్క నృత్య సముదాయం డప్పుల చప్పుళ్లతోటి, డప్పుల చప్పుల యొక్క నాదానికి అడుగులు వేసుకుంటూ అంబాబై నాదే అనుకుంటూ రకరకాల జానపద గేయాలతోటి విన్యాసాలు చేసుకుంటూ అందరి మనసును ఆహ్లాదకరాన్ని పరుస్తూ ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు సాగుతుంటారు. శివశక్తి విన్యాసాలతోటి, డప్పుల చప్పులతోటి ఈ ముందుకు సాగుతూ ఉంటారు ఈ ఆడపడుచులు. హైదరాబాద్లో, సికింద్రాబాద్లో జరిగేటువంటి జాతరలో భవిష్యవాణిని కూడా తెలుసుకోగలుగుతారు వీరు. అలాగే నెల రోజుల పాటు సాగే ఈ బోనాల పండుగ ఆనందదాయకంగా ఉంటుంది, కన్నుల పండుగ ఉంటుంది. ప్రతి వారికి కూడా ఈ బోనాలు చేసుకోవాలన్నటువంటి ఆశ, ఆహ్లాదం కలుగుతుంది. మనసులో ఉన్న కోరికని అమ్మవారి చెప్పుకొని ఆ కోరిక తీరిన తర్వాత ఈ బోనాల పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఇది తెలంగాణ ఆచారంగా, సాంప్రదాయంగా ఉంటుంది ది బోనాల పండుగ.